వ్యవసాయ కూలీలు అంటే ఎవరైతే గ్రామంలో కూలికి పోతారో వాళ్ళు వ్యవసాయ కూలీ వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పిండ్రు వ్యవసాయ కూలీలందరికీ సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తాము అని మేనిఫెస్టోలో చెప్పిండ్రు ఊళ్ళకి పోయి ఏ ఊర్లకన్నా పోయి ఇదే పట్టణాలైతే కావు వ్యవసాయ కూలీలు ఉండేదే ఊర్లలా అరే మీ ఊళ్ళే కూలికి పోయే వాళ్ళు తమ్మి అంటే చెప్పరా ఇప్పుడు దానికి ఏం చేసిండ్రు గ్రామ ప్రజలకు సంబంధమే లేదు గ్రామంలో దరఖాస్తే తీసుకోలేదు హైదరాబాద్లో పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఉపాధి హామీలు ఎందరు పనిచేస్తారో లిస్టు తెప్పించుకున్నారు ఎంతమంది పనిచేస్తారు ఉపాధి హామీలు అంటే ఈ రాష్ట్రంలో యాభై రెండు లక్షల కార్డులు కోటి నాలుగు లక్షల మంది కూలీలు ఉన్నారు ఒక కోటి నాలుగు లక్షల మంది కూలీలు ఉన్నారు ఈ రాష్ట్రంలో దానికి ఏం పెట్టిండ్రు కంప్యూటర్ల ఇరవై రోజులు పనిచేసిన ఎందరో చెప్పుండ్రీ అని కంప్యూటర్ని అడిగితే ఈ కోటి నాలుగు లక్షల్లో ఓ ఇరవై ఐదు లక్షల మంది ఇరు ఇరవై పని దినాలు పూర్తి చేసిండ్రు అని చెప్పిండ్రు ఆ ఇరవై ఐదు లక్షలను ఏం చేసిండ్రు ధరణి కంప్యూటర్ సిస్టంలో పెట్టి ఇలా భూమి లేని వాళ్ళని మొత్తం ఒక గుంట భూమి ఉన్న ఐదు ఉన్న రెండు ఉన్న మూడు ఉన్న తీసేయమని కంప్యూటర్లు పెడితే అది ఆరు లక్షల మందిని ఇచ్చింది కోటి మంది వ్యవసాయ ఉంటే ఈ రాష్ట్రంలో ఆరు లక్షల మందికి మాత్రమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తున్నారు ఆ లిస్టు హైదరాబాద్ల సెక్రటరేట్లో కంప్యూటర్లు జనరేట్ చేసి పల్లెటూర్లకు పంపింది అది పట్టుకొని ఊర్లలోకి పోతే ఆఫీసర్ల మీద పడుతున్నారు ప్రజలు వ్యవసాయ కూలీల్ని నిర్ణయించాల్సింది ఎక్కడా గ్రామంలో గ్రామ సభలో నిర్ణయించు రచ్చబండ దగ్గర నిర్ణయించు గ్రామ ప్రజల్లో ఎవరు కూలికి పోతున్నారో అడిగి మీరు నిర్ణయించండి కానీ కంప్యూటర్లో మీరు ఉపాధి హామీ కూలీలను తీసుకొని అలా ఇరవై పది దినాలు పెట్టి గుంట భూముల నుండి కూడా తీసేస్తా అంటే అది కోటి మందికి వెళ్ళి ఆరు లక్షల మందికి వచ్చింది అంటే నువ్వు ఇచ్చేది ఆరు పైసలు ఎగబెట్టేది తొంభై నాలుగు పైసలు తొంభై నాలుగు శాతం మందికి ఎగబెడుతున్నావు ఆరు పైసలకు ఇచ్చిగా నేను పథకం అమలు చేసినా అంటే నువ్వు పేదలకు మేలు చేస్తున్నట్ట మోసం చేస్తున్నట్ట ఇప్పుడు ఈ ఉపాధి హామీలో ఇంకోటి ఉంటుంది బైసాబ్ అరవై ఏళ్ళు దాటితే ఈజీఎస్ కార్డు ఉండదు మరి వాడైతే ఊళ్ళకి కూలికి పోతుండు కదా అరవై ఏళ్ళు నిండినంటే వాడిని పొట్టెట్లు గడవాలి నేను అయినా అరవై ఏళ్ళు అయినా అంటే పొట్ట గడుస్తుందా నాట్లేస్తే ఎందుకు నాట్లకు పోతారు ఏ కు దుక్కి దున్నడానికి పోతారు రకరకాల వ్యవసాయ పనులకు పోతుంటారు ఇప్పుడు ఆ ఈజీఎస్ కార్డు లేదు కనుక నువ్వు వ్యవసాయ కూలీవి కాదు నీకు ఇయ్యం నువ్వు మట్టి పనికి పోతలే ఊళ్ళో ఇరవై రోజులు తక్కువ పోయినావు నీకు ఈయము రోగమచ్చే జ్వరం వచ్చే నొప్పి వచ్చే పోకపోవచ్చు కొంతమంది ఉపాధి హామీ పనికి పోరు వ్యవసాయ పనులకే ఎక్కువ పోతుంటారు జనరల్గా వ్యవసాయ పనులలో ఆరు వందలు ఏడు వందలు కూడా ఇస్తుంది ఇవాళ రేపు ఐదు వందలు కూడా ఇస్తున్నారు ఈజీఎస్ పోతే మూడు వందలు అంటారు కానీ వచ్చేది నూట యాభై రెండు వందలే వస్తున్నది నువ్వు ఈజీఎస్కు పోలేదు కనుక నువ్వు వ్యవసాయ కూలికి పోయినావు కనుక నీకు ఇయ్యమంటే ఎట్లను నువ్వు ఈజీఎస్ అనే నిబంధన ఎక్కడిది వైఆర్ యు లింకింగ్ విత్ ఈజీఎస్ నువ్వు పోయి ఆయన కూలికి పోయిందా లేదా వ్యవసాయ కూలీ కాదా చెక్ చేయి నువ్వు అసలు గ్రామంలో చర్చ లేదు గ్రామంలో పరిశీలన లేదు సెక్రటరేట్లో తయారు చేసిన వ్యవసాయ కూలీల లిస్ట్ ఎక్కడ తయారు కావాలి గ్రామంలో తయారు కావాలి కానీ మీరు హైదరాబాద్లో కూర్చొని సెక్రటరేట్లో కంప్యూటర్లో తయారు చేసినారు ఉపాధి హామీ కూలీల లిస్ట్ తీసుకొని అందులో ఇరవై రోజులు పనిచేసిన తీసుకొని గుంట భూమి నుండి తీసేసి కోటి మందిని ఆరు లక్షలకి తెచ్చిండ్రు ఇది పూర్తిగా పేదల నోరుగొట్టడం గా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కువ మంది కూలీలుగా పనిచేస్తారు నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి గారు గా దళిత గిరిజన బీసీల నోర్లు కొట్టడానికి నీ చేతులు గీ పథకంలో కూడా కోతలు కోస్తావా రుణమాఫీ ఎగ్గొట్టినావు